Praise lord, హల్లెలూయా. దేవాతి దేవునికి మొట్టమొదటిగా వందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ చక్కటి సమయాన్ని దేవుడు మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా అని చెప్పరండి, ఇప్పుడు మజ్జిగలు తాగారు కదా, ఓపిక అయిపోయిందేమో అనుకున్నాను. నాలుగో మాటకి మీకు ఓపిక ఉండదేమో వినడానికి అని అనుకున్నాను. కానీ మజ్జిగలు ఇచ్చి మధ్యలో గ్యాప్ ఇచ్చారు కదా, మళ్ళీ ఏదైనా మాట్లాడతారు కదా అని ఆలోచించాము. ఆయన నీరసంగా ఉన్నారు, సరిపోలేనట్టున్నారు. సరే, నాలుగో మాట ధ్యానం చేసుకుందామండి. మనకి ఇవ్వబడిన వాక్య భాగమును చదువుకున్నాము. యేసుప్రభు వారు సిలువలో పలికిన ఏడు మాటల్లోని నాలుగో మాట ఏమిటంటే, నా ఏలి ఏలి లామా సబక్తా అని దేవుడు బిగ్గరగా కేకలు వేశాడు. అంటే ఏలి ఏలి లామా సబక్తా అంటే నా దేవా నా దేవా నన్నేలా విడనాడితివని అర్థము. అక్కడ ఉన్న ప్రజలు ఏమంటున్నారంటే ఏలి ఏలి అంటే ఏలి అని పిలుస్తున్నారేమో అనేసి అంటున్నారు. అంటే ఏలి ఏలి అనే భాష ఏ భాష అంటే అది యేసుప్రభు వారు మాట్లాడుతున్న భాష, అది అరబిక్ భాష. అయితే ఆ యేసుప్రభు వారు అదే మాటలోని మాట్లాడుతున్నారు. కొన్ని పదాలు యేసుప్రభు గారు స్పష్టంగా పలికే పదాల్లోని కొన్ని వాక్యాలు ఒరిజినల్ వాక్యాలే ఇందులో పెట్టి ఉన్నాయి. అది ఏ ఇది ఏలి ఏలి లామా సబక్తా అయితే అక్కడ కుమార్తె ఒక కుమార్తె చనిపోయినప్పుడు అక్కడ తలితాకుమి అనేసి అరబిక్లోని రాయబడి ఉంది. అయితే కొన్ని భాషలు ఏంటంటే బైబిల్లోని లిఖితముగా ఏర్పాటు చేయబడ్డాయి. అయితే ఈరోజు మనం ధ్యానం చేసుకునే నాలుగో మాట ఏమిటంటే, దేవుడు తన కుమారుణ్ణి విడిచిపెడుతున్నారనేసి దేవుడు మొరపెడుతున్న సందర్భం మనకి ఇక్కడ కనబడుతుంది. ఏమిటంటే యేసుప్రభు వారిని సిలువ వేసేటప్పుడు అక్కడ కొన్ని కార్యాలు జరిగినట్లుగా మనకి కనబడుతున్నాయి. ఏమిటంటే అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలు ఏమిటంటే ఉదయకాల సమయం నుండి స్త్రీలు శ్రమలు ఎన్నో విధాలు పడుతూ ఉన్నారు. కరెక్ట్గా తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటలకి సిలువ మేకులకి ఆ తెగ్గు తెగ్గొట్టి ఉన్నారు. అయితే పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకును అక్కడ ప్రాంతం అంతా ఏమైందంటే చీకటి కమ్మినట్లుగా మనకి కనబడుతుంది. అక్కడ చీకటి కమ్మిన తర్వాత అక్కడ జరుగుతున్న అద్భుతాలు ఏంటంటే చీకటి కమ్మింది అంత మాత్రమే కాదు కానీ అక్కడ భూకంపం అనేది ఏర్పడింది. మొట్టమొదటిగా చీకటి కమ్మింది, తర్వాత భూకంపం వచ్చింది. మరి మూడవది ఏంటంటే దేవాలయపు తెర తెర అనేది చిరిగినట్లుగా మనకి కనబడుతుంది. అక్కడ దేవాలయపు తెర చిరగడము అని అంటే మనకి స్పష్టంగా కనబడుతుంది. ఆనాడు సొలొమోను భక్తుడు ఆ యొక్క దేవాలయాన్ని ఎంతో ప్రయాసపడి కట్టించారు. అయితే శత్రువుల చేతులకి ఆ ఆలయం వెళ్ళిపోయిన తర్వాత హేరోదు రాజు గారు మళ్ళీ ఆ ఆలయాన్ని కట్టించి ఆ తెరని అనేక మంది యాజకుల చేత రెండు వందల మంది యాజకుల చేత ఆ తెరని కుట్టించారు. కుట్టించడం మాత్రమే కాదు కానీ ఆ యొక్క తెరని అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యన వేసేటప్పుడు ఏం చేసేవారంటే మనుషుల సహాయం కాదు కానీ ఏనుగులు మరియు గుర్రాల సహాయంతోటి ఆ యొక్క తెరని ఎక్కించేవారు. అయితే అంత స- అది వెడల్పు పొడవు వెడల్పు మందం ఎ- ఎలా ఉండేదంటే పొడవు అ- అరవై అడుగులు, వెడల్పు ముప్పై అడుగులు, మందం అయితే నాలుగు అడుగులు నాలుగు అడుగులు మందముగా ఉంది. అటువంటి అంత బల బలముగా ఉన్నది, అంతమంది చేతుల మీద ఎక్కించబడింది. అటువంటి తెర ఎలా చిరిగింది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అది చింపింది ఎవరు అని అంటే తండ్రి అయిన దేవుడు అది చిరిగినట్లుగా మనకి కనబడుతుంది. అంటే తండ్రి కుమారుడు అడి అరిసిన కేకలకి ఆ యొక్క తెరకి దేవుడేమచ్చి ఏం చేస్తారంటే ఆ యొక్క తెరని చింపినట్లుగా మనకి కనబడుతుంది. పరిశుద్ధ దేవుడు అన్- ఇంతకుముందు తెలియజేశారు ఏంటంటే మోషేకి ఆ యొక్క పరిశుద్ధ ఆవరణాలన్నీ మందిరాన్ని నిర్మించేటప్పుడు ఈ యొక్క ఆవరణం ఎక్కడ ఉండాలి, ఈ యొక్క పరిశుద్ధ స్థలం ఎక్కడ ఉండాలని ఏర్పాటు చేసినప్పుడు అన్నారు అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యన తెర అనేది చేశారు. అయితే ఈ యొక్క తెర చిరగడం వలన ఏమవుతుందంటే ఇక మీదట ఆ యొక్క తెర అనేది అవసరం లేదు. ఎందుకంటే యేసుప్రభు వారి శిలువ మరణము మన పాప మన పాప భారాన్ని అన్నిటిని కూడా యేసుప్రభు వారి శిలువ మరణము పొందుతున్నారు. పొందడం వలన ఆ యొక్క తెర చిరిగింది. ఇప్పుడు పరిశుద్ధ స్థలానికి వెళ్ళాలంటే మధ్యన తెర అన్నది అవసరం లేదు. మధ్యన తెర అవసరం లేదు కనుక పరిశుద్ధ స్థలానికి ఎవరైనా నేరుగా వెళ్ళొచ్చు అనేసి పరిశుద్ధ దేవుడు మనకి ఈ యొక్క తె- ఈ యొక్క సందర్భాన్ని బట్టి మనకి తెలియజేస్తున్నారు. అక్కడ చీకటి కమ్మినట్లుగా మనకి కనబడుతుంది. అక్కడ చీకటి ఎందుకు కలిగింది? ఎప్పుడు అంత చీకటి చిమ్మ చీకటి అనేది కలగలేదు. చాలా మంది శాస్త్రులు అవనియండి, చరిత్రకారులు అవనియండి, అనేక మంది శాస్త్రవేత్తలు ఈ చీకటి ఎందుకు కలిగింది, ఈ చీకటి ఏంటి ఇలాగయింది అనేసి చాలా మంది అంటే ఇది ఒక విచిత్రమైన చీకటిగా భావించినట్లుగా మనకి కనబడుతుంది. అయితే ఈ చీకటి ఎలా సంభవించింది, ఎందుకు సంభవించింది, దీనివల్ల వచ్చిన ప్రయోజనం ఏంటి, నష్టం ఏంటి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే క్రీస్తు శకం యాభై శతాబ్దంలోని ఏమని తెలియజేస్తున్నారంటే లోకాస్ గారు ఇది ఒక విచిత్రమైన చీకటి అని తెలియజేస్తున్నారు. ఇంకో వ్యక్తి ఏమంటున్నారు, ఇది కూడా విచిత్రమైన చీకటి అనేసి మరొక వ్యక్తి తెలియజేస్తున్నారు. అంటే ఇది ఒక క్రీస్తు మరణము కోసం మాత్రమే ఆ యొక్క కేక వినబడగానే బిగ్గరగా కేక యేసుప్రభు వారు వేశారు. ఆ యొక్క బిగ్గరమైన కేకకి ఏమైందంటే ఆ సృష్టి అంతటి కూడా ఏమవుతుందంటే సృష్టి పరిశుద్ధ పరిశుద్ధత కలిగిన యేసుప్రభు వారు ప- తన పాప భారాన్ని, మనుషుల యొక్క పాప భారాన్ని మోసిన తర్వాత ఎందుకు ఇలాగ అవుతున్నారు అనేసి సృష్టి అంతా ఏమవుతుందంటే చీకటి కమ్మినట్లుగా మనకి కనబడుతుంది. మనకి ఇది రోమా ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం చూసుకున్నట్లయితే స్పష్టంగా సృష్టి మనకి తెలియజేస్తుంది. రోమా ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలోని సృష్టి యావత్తు
సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూడు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదము.
ఆ ఆ, ప్రసవ వేదన పడుచున్నది. అంటే ప్రసవ వేదన పడుచున్నది ఏమిటంటే సృష్టి యావత్తు కూడా ఏంటంటే యేసుప్రభు వారు అతను నీతిమంతుడు, యథార్థవంతుడు, అటువంటి నీతిమంతుడు, ఏ పాపం లేనివాడు, మనుషుల పాపములను అతని మీద వేసుకున్న తర్వాత తనని చూడలేక సృష్టి కూడా ఏం చేస్తుందంటే తను అంతటి కూడా అస్తమించినట్టు ప్రసవ వేదన పడుతున్నట్లుగా మనకి ఇక్కడ కనబడుతుంది. అందువలన ఇక్కడ ఏం చేస్తుందంటే సృష్టి అంతటి కూడా చీకటి కమ్మినట్లుగా ఉంటుంది. యేసు ప్రభు వారు ఆ నీతిమంతుడు శిలువ మరణం పొందడం వలన సృష్టి అంతా కూడా చీకటి కమ్మినట్లుగా మనకి కనబడుతుంది. చీకటి మరొకటి ఏమిటంటే చీకటి సంభవించడానికి రెండో కారణం ఏమిటంటే దేవుని ఉగ్రతకి ఇది మనకి కనబడుతుంది. దేవుని ఉగ్రత అంటే చీకటి దే ఉగ్రతకి ఏం సంబంధం అని అంటే మనం జ్ఞాపకం చేసుకుంటే పాత నిబంధన గ్రంథంలోని నిర్గమకాండంలోని ఐగుప్తు ప్రజల మీదకి దేవుడు పది ఐ పది తెగుళ్ళు ఆ, పంపించాడు. పంపించినప్పుడు ఆ తొమ్మిదో తెగులు ఏమిటంటే కటిక చీకటి. అక్కడ కటిక చీకటి ఏమైందంటే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అక్కడ నిర్గమకాండ పదో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వచనంలో మనకు కనబడుతుంది. మోషేతోటి ఇజ్రాయెల్ మోషేతో అంటున్న అయ్యి ఐగుప్తు ప్రజలు ఏమిటంటే నా మాట వింటలేదు, ఈ తెగుళ్ళు అన్నది ఏర్పాటు చేస్తున్నా, వారి మీదకి పంపిస్తున్నాను, వారికి శ్రమలను వెంబడి శ్రమల్ని పంపిస్తున్నాను అని చెప్తున్నారు. మూడు దినాలు అక్కడ ఏమొచ్చి చీకటి అనేది ఏర్పడుతుంది. అయితే మోషే నువ్వు చేతులెత్తి ప్రార్థన చెయ్యు, అయితే నీ చెయ్యి అయితే అక్కడ కనబడదు, నీకు ఆ చెయ్యి కూడా ఎత్తిన చెయ్యి కనబడకుండా అక్కడ ఏమవుతుందంటే చీకటి అంతలాగా వ్యాప్తి చెందిస్తాననేసి దేవుడు చెప్తున్నాడు. అయితే అక్కడ ఏమవుతుందంటే మూడు దినాలు దేవుని ఉగ్రత అనేది ఇజ్రాయెల్ ఆ యొక్క ఐగుప్తు ప్రజల మీదకి వచ్చినట్లుగా కనబడుతుంది. ఆ ఐగుప్తు ప్రజల మీదకే కాదు కానీ ఇజ్రాయెల్ మీద కూడా వచ్చిందనేసి ఆమోసు భక్త ఆ ప్రవక్త మనకి ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలోని తెలియజేస్తున్నాడు. ఇజ్రాయెల్ మీద కూడా చీకటి అనేది కమ్మినట్లుగా మనము చూస్తున్నాం. దేవుని ఉగ్రత నువ్వా నేనా లేకపోతే పాస్టర్ గారు సేవకుల ప- అనేది కాదు కానీ ప్రతి ఒక్కరి మీద కూడా నా దేవునికి విరోధముగా ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా నా ఏముంటుందంటే దేవుని యొక్క ఉగ్రత అన్నది స్పష్టంగా ఉంటుందని దే దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. మూడవది ఏమిటంటే చీకటి ఏర్పడడానికి కారణం ఏమిటంటే దేవుడు సర్వశక్తి గల దేవుడు ఏం చేస్తున్నాడంటే తండ్రి తన కుమారుడైన యేసు ప్రభువుని ముఖము చాటేస్తారు. ఆ క్షణము దేవుణ్ణి విడిచేశారు. అందుకని దేవుడు అడుగుతున్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు ఇలా విడనాడితివి అనేసి దేవుడు అడు-, ఆ, ప్ర-, యేసు ప్రభు వారు అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు అది యొక్క సమాధానం అన్నది ఇవ్వలేదు. ఇవ్వడం మాత్రమే కాదు కానీ అక్కడ ముఖము తిప్పిస్తున్నట్లుగా మనకి కనబడుతుంది. ఈ మౌనం అయిపోయాడు, అక్కడ ప్రభువు సమాధానం ఇవ్వలేదు. అదే యేసు ప్రభు వారు గెత్సెమనే తోటలోని యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు తన వేదనకు గురవుతున్నప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ దూతను పంపించినప్పుడు ఆ యొక్క వేదన తనకి ఏమైందంటే చల్లార్చినట్లుగా మనకి కనబడుతుంది. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము నలభై మూడు నలభై వ-, నలభై నాలుగు వచనంలోని ఆ యొక్క సందర్భం మనకి కనబడుతుంది. యేసు ప్రభు వారు ఆ యొక్క గెత్సెమనే తోటలో ఉండేటప్పుడు ప్రస్-, ఆ ప్రస- తను బాధపడుతున్నప్పుడు దేవదూతని దేవుడు పంపించాడు. అదే వేదన పడుతున్నప్పుడు దేవుడికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నాడు దేవుడు? దూతల్ని పంపించలేదు. అంత మాత్రమే కాదు కానీ దేవుడు ఆ యొక్క మాటని, ప్రభు మాటని అసలు వినలేనట్లుగా మనకి కనబడుతుంది. ఎందుకు అని అంటే మన యొక్క పాపములు ఏమైంది, ఆ యొక్క భారాన్ని యేసు ప్రభు వారు మోస్తున్నారు కాబట్టి ఆ పాపిగా పాపిని దేవుడు ఏం చేస్తున్నాడంటే అతను పాపిగా మా ఉన్నాడు కనుక దే సర్వశక్తి గల దేవుడు ఆ యొక్క ప్రభు మీదకి చూడలేనట్టుగా మనకి కనబడుతుంది. తనకి దేవుడి దగ్గర అనేక దూతలు ఉన్నప్పటికీ ఒక్క దూతను కూడా తన మీదకి పంపించలేనట్టుగా మనకి కనబడుతుంది. అందుకే యెషయా గ్రంథంలోని దేవుడు ఇశ్రాయేలు ప్రజలతోటి అంటున్నది ఏమిటంటే, నీకు నాకు మధ్యన పాపము ఒక అడ్డుగోడగా ఉంది. అందుకనే ఏమిటంటే మన మధ్య అడ్డుగో పాపం అనేది అడ్డుగోడ ఉండినప్పుడు అతను మన వైపు చూడడు, అతను మన వైపు మాట్లాడడు, మనం చేసే ప్రార్థనలు కూడా అతనికి వినబడవు. ఆ అడ్డుగోడ ఏంటంటే యేసుప్రభు వారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసినప్పుడు దూతలు పంపించాడు. అదే ప్రార్థన కొండ మీద, అదే శిలువ మీద ఉండేటప్పుడు ప్రార్థన చేస్తే మాత్రం దేవుడు దూతను పంపించలేదు, కానీ దేవుని మాట కూడా ఆలకించలేనట్టు మనకి కనబడుతుంది. ఎందువలనంటే ఆ యొక్క పాప భారాన్ని యేసుప్రభు వారు శిలువ మీద మోస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. ఎప్పుడైతే క్రీస్తు మన శిలు పాప భారాన్ని శిలువ మీద మోసాడో అతడు పాప రహితుడుగాను పాప శాపగ్రస్తుడుగాను మనకి కనబడుతుంది. ఆయన తండ్రి అయిన దేవుణ్ణి చూడలేకపోయాడు, కుమారుడిని కూడా మౌనముగా ఉన్నట్లుగా మనకి కనబడుతుంది. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడు వచనంలో మనం చూసుకున్నట్లయితే శాపము ఆయన మోస్తున్నాడు కనుక ఆయన శాపగ్రహి అనగా అన్నట్లుగా పిలువబడుతున్నారు. మనం ఏదైనా తప్పు చేసామనుకోండి, దేవుడు మనం చిన్న తప్పు చేస్తేనే చాలు ప్రతి వారు కూడా నా లోపాలని మళ్ళీ ఎత్తి చూపించినట్లుగా దేవుడు చిన్న చేసిన చిన్న పొరపాటు ఏమిటంటే మన యొక్క పాపములు సిలువ మీద వేయడం వల్ల ఒక శాపగ్రహిగా మనకి కనబడుతున్నట్లుగా కనబడుతుంది. దానివల్ల చీకటి అన్నది కమ్మినట్లుగా మనకి కనబడుతుంది. మన పాపములు యేసు ప్రభు వారి మీద వేయడం వలన దేవుడు మాట్లాడలేదు. ఆ యొక్క దూరాన్ని, తండ్రి యొక్క దూరాన్ని, ఎడబాటుని యేసు ప్రభు వారి క్షణము కూడా ఊహించలేనట్టుగా మనకి కనబడుతుంది. ఎడబాటుని ఊహించలేకపోయాడు, తట్టుకోలేకపోతున్నాడు. నా దేవా నా దేవా అనేసి పిలుస్తూ ఉంటున్నాడు. ప్రభాని బిగ్గరగా కేకలు వేస్తున్నాడు. ఆ కేకలకి కటిక చీకటి అనేది ఏర్పడినట్లుగా మనకి కనబడుతుంది. అందుకని ఒక వ్యక్తి ఏమని అంటున్నాడంటే, ఎదుటి ఎందుకు ఈ చీకటి వచ్చింది అని అంటే తండ్రి కుమారుని విడిచిపెట్టినప్పుడు ఎడబాటు కలిగింది కనుక ఈ ఎడబాటుకి నిదర్శనమే ఈ యొక్క చీకటి అనేసి ఒక భక్తుడి తెలియజేస్తున్నారంటే స్పెటిజన్ అనే వ్యక్తి. అయితే ఈ ఎడబాటు ఎప్పుడైతే వచ్చిందో దేవుడు ఉగ్రతకి సాదృశ్యంగా కనబడుతుంది కనుక ఆ యొక్క ఉగ్రత దేవుని మీద కూడా ఆ యొక్క పాపం లేని పరిశుద్ధుడైన దేవుని మీద కూడా నా ఉగ్రత వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. అయితే మనం చూసుకున్నట్లయితే ఆ దేవుడు ఏ అక్కడ చాలా మంది అనుకుంటున్నారు, అయితే ఈ యొక్క సా దేవుడు అంత ప్రార్థన చేస్తున్నా కానీ తన జీవితంలోని ఏమవుతుంది అంటే తన శక్తిని కోల్పోయాడేమో, అయితే తన యొక్క భక్తిని కోల్పోయాడు అనేసి చాలా మంది అంటున్నప్పటికీ తన భక్తిని కోల్పోలేదు, కానీ దేవుని ప్రేమను అక్కడ చూపిస్తున్నట్లుగా మనకి కనబడుతుంది. తన దైవత్వాన్ని కోల్పోయాడు. అయితే తండ్రికి ప్రార్థన చేస్తున్నా కానీ నా చేయి విడిచేశారు కదా. చాలా మంది మనం చూసుకున్నట్లయితే మన లోకంలో చాలా మంది ఏమంటారంటే, అయ్యో దేవు యేసుప్రభు వారు శిలువ మరణం పొందినప్పుడు అప్పటిదాకా పరిశుద్ధుడిగా పంపించిన దేవుడిని ఆ క్షణం ఎందుకు చేయి విడిచాడు, దేవుడే ప్రార్థన చేస్తున్నాడు కదా, నా దేవ నా దేవ నా చేయి ఎందుకు విడిచిపెట్టేశారు అనేసి అదే ప్రశ్నని అనేకల మంది తీసుకుని వెళ్ళి ఆ సమయంలోని దేవుడు మీ యేసుప్రభు వారిని ఆ దేవుడే కాపాడలేదు, మిమ్మల్ని కాపాడతారు అనేసి అనేక అన్యజనులు ఏం చేస్తుంటారంటే మనల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే అటువంటి వారికి దేవుడు ఏమని సమాధానం ఇస్తున్నాడంటే, దేవుడు ఏమిటంటే ఈ లోకంలోనికి లోకమును ఎంతో ఎంతగానో ప్రేమించాడు. అయితే అద్వితీయ కుమారునిగా ఆ కుమారుణ్ణి ఇక్కడికి పంపించాడు. ఎందుకంటే మన యొక్క పాపంని శిక్షలను అతను మోయడానికి తండ్రి అయిన దేవుడు కుమారుని పంపించినట్టుగా కనబడుతుంది. ఎప్పుడైతే తన పాపమును తన మీద వేసుకున్నాడో అతను శాపగ్రస్తుడిగా పిలవబడినట్లుగా మనకి కనబడుతుంది. అయితే మనం చూసుకున్నట్లయితే మనుషులు రెండు రకాలుగా ఉంటారు. ఏమిటంటే తండ్రి ఈ తండ్రిని ఎలాగ చూస్తానంటే ఈ తండ్రి దుర్మార్గుడు, అసలు ప్రేమ ప్రేమ చూపించలేనటువంటి కుమారుని మీద ప్రేమ చూపించలేనటువంటి తండ్రి అనేసి ఒకలాగా ఆలోచించేవారు ఉంటారు. అయితే చాలా కిరాతకుడు, అయితే తండ్రి ఎంత బోజా గోజాడినా కానీ తనకి మా క్షమాపణ అనేది కలిగించట్లేదు అనేసి రెండు రకాలుగా మాట్లాడుకునే వారిగా ఉన్నారు. కానీ తండ్రి ఏమంటున్నాడు అంటే యోహాను మూడో అధ్యాయం పదహారు వచనంలోని లోకాన్ని ప్రేమించి తన కుమారుణ్ణి పంపించాడు అనేసి దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. అయితే సిలువ సిలువ మీదకి ఎందుకు ఎక్కాడు అని అంటే తండ్రి కోరింది ఏమిటంటే ధర్మాన్ని కోరాడు. అంటే శిక్ష శిక్ష అన్నది తను పొందుకోవాలనేసి తండ్రి కోరుకున్నాడు కనుక అది కటికి చీకటికి సాధ్యమైనట్లే మనకి కనబడుతుంది. అందుకని జెకర్యా భక్తుడు ప్రవచనం ద్వారా లూకాసువార్త ఒకటో అధ్యాయంలో మనకి కనబడుతుంది. జెకర్యా భక్తుడు ఏమిటంటున్నాడంటే మన దేవుడు ప్రేమ వాత్సల్యతను బట్టి మన పాపములను క్షమిస్తున్నాడు. అంటే ఆయన ప్రేమ వాత్సల్యత గలవాడు గనుక మన పాపాలను ఏం చేస్తున్నాడు, క్షమించినట్లుగా కనబడుతుంది. అందుకే తండ్రి అయిన దేవుడు వాత్సల్యత గలవాడు, కృపను, ప్రేమ, కనికరమును, జడ్జిమెంట్ను ప్రతిదీ కూడా మనకి ఆయన ఆయనలో నిన్నటి కూడా మారదని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. ఆయన పవిత్రమైన ప్రేమ ఉన్నది కనుకనే ఆయన పవిత్రముగా ఉన్నాడు. పరిశుద్ధమైన తండ్రి పరిశుద్ధుడు, కుమారుడు కూడా పరిశుద్ధుడు. ఆ ఇరువురి పరిశుద్ధుల యొక్క సంభాషణ ఎప్పుడైతే కలిసిందో మనకి ఏమవుతుందంటే వారి వారి యొక్క తండ్రి కుమారుడిని ప్రేమించాడు. ఆ పరిశుద్ధమైన తండ్రి కుమారుడు మనల్ని ప్రేమించాడు. మన పాపాన్ని భారాన్ని తన మీద మోసుకున్న తర్వాత ఏమైందంటే మనకి శిక్ష నుండి తప్పించడానికి అదొక సాధారణంగా సాదృశ్యంగా మనకి కన-, కనబడుతుంది. తండ్రి ఆ అపారమైన ప్రేమకు ఏంటంటే కుమారుడు సం-, పరిశుద్ధత సంపూర్ణంగా సమర్పించుకున్నట్లుగా మనకి ఇక్కడ ఆ సిలువు కేకకి దారి తీస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. ఆ యొక్క తండ్రి మీద ప్రేమ ఆ కేక సిలువ దారికి తీస్తున్నట్లుగా మనకి కనబడుతుంది. అందుకనే నా దేవా నా దేవా నన్నేలా విడనాడితివి అనేసి అరిచినప్పుడు తండ్రి యొక్క ఉనికి సారాంశం మనకి కనబడుతుంది. వ్యక్తిత్వం మారలేదు, దేవు కుమార్ తండ్రి యొక్క వ్యక్తిత్వం మారలేదు, త్రిత్వంలోకి విభజనలోనికి వెళ్ళలేదు. కానీ ఎడబాటును అన్నది అతను పొందుకోలేనట్లుగా మనకి కనబడుతుంది. ఎందుకంటే నీ నా నీ నా పాపములు ఎవరు మోస్తున్నారు? సర్వశక్తి గల దేవుడు మోస్తున్నట్లుగా మనకి కనబడుతుంది. తండ్రి కుమారుడు ఎడబాటుని వెళ్ళడానికి, ఎందుకంటే నువ్వు నేను ఎన్నటి కూడా ఎడబాటు కూడదని ఎడబాటు తండ్రి కు-, ఎందుకంటే కుమారుణ్ణి ఎడబాటు కోరుకుంటున్నాడంటే మనము మన, మన యొక్క పాపములు దేవునికి దేవుని మీద వేసుకున్నాడు కనుక మనము దేవునికి ఎడబాటుగా ఉండకూడదు అనేసి పరిశుద్ధ కలిగిన యేసుక్రీస్తు వారే తన, మన పాపముల్ని అతనికి మీద వేసుకొని తండ్రికి ఎడబాటుగా ఉన్నాడు యేసు ప్రభు వారు. కానీ కుమార్ మనకి తండ్రి అయిన దేవునికి మనకి దగ్గర చేస్తున్నట్లు మనకి ఇక్కడ కనబడుతుంది. ఐగుప్తు దేశంలోని మూడు దినాలు చీకటి సంభవించినప్పుడు అక్కడ పది తెగుళ్ళ తర్వాత ఏమైందంటే ఆ పదో తెగుల్ని ఒక మరణ దూతని పంపించారు. మన లెంట్లోని వాక్య ధ్యానం చేసుకున్నాము. అయితే మరణ దూతను పంపిస్తున్నాను అనేసి పదో తెగులుగా పంపిస్తున్నప్పుడు ఆ యొక్క గొర్రెపిల్ల రక్తాన్ని ఏం చేశారు? అక్కడ వధించిన తర్వాత దారబంధాలకి నిలువు కొమ్ములకి అడ్డు కొమ్ములకి రాయండి, అప్పుడు మీకు మరణ మరణము మీ మీదకి రాకుండా పారి వెళ్ళిపోతుంది అనేసి చెప్పిన తర్వాత వారు అక్కడ నుండి ఆ యొక్క గొర్రెపిల్ల రక్తం నుండి వారు విముక్తి చెందినట్లుగాను విమోచించబడినట్లుగా మనకి కనబడుతుంది. ఇప్పుడు ఈ సమయానికి మనకు వచ్చినట్లయితే యేసు ప్రభు యేసు ప్రభు వారి యొక్క రక్తము వారి యొక్క సిలువ మరణం మనకి ఎలా కనబడుతుందంటే విమోచనగా మనకి కనబడుతుంది. ఎప్పుడైతే సిలువ నీడలోనికి మనం వెళ్తామో అప్పుడు మనం విమోచించబడతాము, రక్షించబడతాము. ఆ యొక్క రక్తం నీడలోనికి మనము రాగల రావడానికి మనము ముందుగా ఉండాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. అందుకని గెత్సెమ అదే గెత్సెమనే తోటలోని ప్రభు తండ్రిని ప్రార్థిస్తున్నాడు. అయితే కొండ మీద అదే గెత్సెమనే తోటలో రెండు సంవత్సరాల క్రితము గొల్గొతా కొండ మీదకి ఏం చేశారంటే అబ్రహాము తన కుమారుణ్ణి బలికి తీసుకుని వెళ్ళాడు. బలికి తీసుకెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారు? ఆ కొండ మీద కుమారుని మీద కత్తి వేస్తున్నప్పుడు దేవదూత దేవుడికి ప్రార్థన చేస్తే దేవదూత వచ్చి అదే దేవదూత వచ్చి నీ వీడి కుమారుని మీద ఏ హాని చేయకు అనేసి గొర్రెని పంపిస్తారు. పొట్టేలు పంపించిన తర్వాత ఏమవుతుందంటే ఆ యొక్క దే ఆ సమయంలో ఆ యొక్క దూత వచ్చింది. అదే సమయంలో అదే యొక్క కొండ మీదకి యేసుప్రభు వారు మరణం అవుతున్నప్పుడు ఆ ఖడ్గము ఎవరిని కూడా ఆపు చేయలేనట్లుగా కనబడుతుంది. అప్పుడు అబ్రహాం గారు కత్తి వేశారు. అయితే ఈ యొక్క కత్తిని దూతలు కాదు కానీ దేవుడు కూడా ఆపు చేయలేనట్లు మనకి కనబడుతుంది. అయితే మనకు వధించబడడానికి ఆయన నరకాన్ని అనుభవించాడు, ఎన్నో శ్రమలు అనుభవించాడు, ఎన్నో బాధలు అనుభవించాడు. తండ్రి నుండి ఎడబాటును కూడా మన కోసం ఆయన పొందుకున్నట్లే మనకి కనబడుతుంది. అందుకనే దానియేలు చింత అంటున్నాడు ఏంటంటే ఆయన బాధపడడానికి ఆయన చేతకాని వాడేమీ కాదు, ఆయనకి సర్వము సమస్తమే. కానీ మన పాప భారాన్ని వేసుకొని మనకి విముక్తి కలగజేయడానికి ఆయన మనల్ని తండ్రి యొక్క ఎడబాటును కోరుకున్నట్లుగా కనబడుతుంది. అందుకనే ఏలి ఏలి రామ సబక్త అనేసి దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే ఏలి ఏలి అంటే నా దేవా నా దేవా అనేసి పలుకుతున్నారు. అంటే ఈ రక్షణ మనకి ఏం చేస్తున్నారంటే రక్షణ కార్యాన్ని జరిగించినట్లుగా కనబడుతుంది. ఆయన సిలువలోనికి రావడానికి, ఉగ్రత నుండి మనం తప్పించడానికి తండ్రి అయిన దేవుడు మనకి తోడుగా ఉంటున్నట్టు మనకి కనబడుతుంది. ఏమిటంటే తండ్రి తన ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాడు, తన కుమారుని రక్ష ప్రేమ అనేది చూపిస్తున్నాడు, తన ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాడు, కుమారుని ప్రేమను అనేది పొందుకున్నట్లుగా మనకి ఇక్కడ కనబడుతుంది. తను వధించలేదు కానీ తన మీద మరీ ప్రేమ లేకుండా లేదు, కానీ తన ఉగ్రత చూపిస్తూ తన్ని ఏంటంటే ధర్మాన్ని నిర్వర్తిస్తున్నట్లుగా మనకి కనబడుతుంది. దేవుని ఉగ్రత వస్తున్నప్పుడు దేవుడు నా దేవ నా అప్పటి వరకు నువ్వు ఏమంటున్నాడంటే కుమారుడు నా తండ్రి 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 అన్నవాడు ఏమంటున్నారంటే నా దేవా నా దేవా అనేసి ప్రేమగా పలుకుతున్నట్లుగా మనకి కనబడుతుంది. దేవుడి ఎడబాటుని కూడా యేసుప్రభు వారు అసలు కోరుకోవట్లేదు. ఎందుకంటే అక్కడ అక్కడ ఏమంటున్నారంటే ఈ లోకానికి నేను ఎందుకు పంపించానంటే సర్వమాన పాప పరిహారార్థానికి కోసము ఈ లోకానికి నా ప్రియకుమారుణ్ణి ఇక్కడికి పంపించాను. అయితే తన ధర్మాన్ని నిర్వర్తించుకొని నా దగ్గరికే తిరిగి రావాలి కాబట్టి, ఎందుకంటే తన ధర్మాన్ని నిర్వర్తించాడు. ఆ సమయంలో అక్కడ తను కూడా నా ఆ మాటలు ఆలకించడానికి ఇష్టపడలేదు. తండ్రి యొక్క ప్రార్థన కూడా మొహము కూడా చాటేసినట్లుగా మనకి కనబడుతుంది. ఇవి విషయాల వల్ల కటిక చీకటి అనేది ఏర్పడినట్లే మనకి కనబడుతుంది. ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తానండి. ఒక కుమార్తె ఒక తండ్రి ఉన్నారు ఇంగ్లాండ్ దేశంలో. అయితే వారు ఏమిటంటే తండ్రి ఒక జడ్జిగా పనిచేస్తున్నాడు ఒక న్యాయస్థానంలో. పనిచేస్తున్నప్పుడు ఆ న్యాయస్థానంలోనే ఆ కుమార్తె, చిన్న కుమార్తె, ఆమెకి డ్రైవింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. అయితే డ్రైవింగ్ చేయాలని ఆలోచన చేసినప్పుడు తను ఏమంటుందంటే, నేను డ్రైవింగ్ చేయాలి నాన్న, నేను నాకంటే లైసెన్స్ రాలేదమ్మా అప్పుడే చేయకు అనేసి వాళ్ళ నాన్నగారు బయట నుండి వచ్చి కారు బయటను పెట్టేశారు. డ్రైవింగ్ చేయాలని ఆశతోటి ఆ యొక్క కారుని వేసుకొని వెళ్ళిపోతుంది. తన తండ్రి పిలుస్తూనే ఉంటున్నారు కానీ ఒక మాట కూడా ఆలకించట్లేదు. ఏమి ఆ యొక్క బ్రేక్లు ఫెయిల్ అయ్యాయి అయినా పిలుస్తున్నా రావట్లేదు అనేసి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ఇస్తారు. వాళ్ళ నాన్నగారు ఇచ్చిన తర్వాత తను పరుగు పరుగుమని వెళ్ళిపోతున్నా, మా నాన్నగారు ఎంత కసాయివారో, నేను కారు మీద వెళ్తున్నాను పోలీసులు పట్టుకోవాలనేసి మా నాన్నగారు పంపిస్తున్నారు అనేసి వాళ్ళని తప్పించుకోబోయి మళ్ళిస్తున్నప్పుడు ఒక వ్యక్తిని యాక్సిడెంట్ చేసింది. అతను గాయాలతో పొంది ఉన్నారు. అంత మాత్రమే కాదు కానీ అతను తప్పించిపోయి తను వెళ్ళి చెట్టు గుద్దుకొని తనకు కూడా అస్వస్థతకి గురైనట్లుగా కనబడుతుంది. అయితే తను కోలుకున్న తర్వాత హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి కోలుకున్న తర్వాత న్యాయస్థానాన్ని తీసుకెళ్లారు. ఎందుకంటే తనకు లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసింది, హై స్పీడ్లోకి వెళ్ళింది, అంత మాత్రమే కాదు కానీ ఒక మనిషిని హాని చేసింది అనేసి ఆ యొక్క శిక్ష అనేది వెయ్యాలి అని న్యాయస్థానాన్ని తీసుకెళ్లారు. అక్కడ తీర్పు తీర్చడానికి ఎవరున్నారంటే తన తండ్రి ఉన్నట్లుగా కనబడుతుంది. అయితే తన తండ్రి జడ్జిగా ఉన్నాడు. అయితే తన కుమార్తె ఎలాగ న్యాయం చేయాలనేసి ఆలోచిస్తున్నప్పుడు అయితే తండ్రి ఎప్పుడు కుమార్ కుమార్తె యొక్క పనులు చేస్తాడు కదా, కుమార్తెని ఎలాగైనా రక్షిస్తాడేమో అనేసి అక్కడ ఉన్న వారు అందరూ అనుకున్నారు. కానీ ఆ న్యాయస్థానంలో ఉండేటప్పుడు ఈ అమ్మాయి చేసిన దానికి శిక్ష అనుభవించాలి అనేసి ఏం చేస్తున్నారంటే ఒక వంద ఫాంట్లు కట్టాలి అనేసి చెప్పారు. ఏంటంటే ఒక లైసెన్స్కి మళ్ళీ లేనందుకు అంత మాత్రమే కాదు కానీ హై స్పీడ్లో వెళ్ళినందుకు రెండు పాయింట్లు కట్టాలి అనేసి ఫైన్ ఇచ్చారు. అంత మాత్రమే కాదు కానీ ఒక మనిషికి హానికరం చేసింది కనుక పది కొరడాలు కొట్టాలనేసి శిక్ష అనేది ఆ న్యాయస్థానంలో ఉండి ఆ యొక్క తండ్రి శిక్ష ఇచ్చారు. శిక్ష ఇచ్చిన తర్వాత తన కుమార్తె అనుకుంటుంది, నా తండ్రి ఎంత కసాయివాడు, నేను న్యాయస్థానంలో ఉండి నాకు న్యాయంగా మాట్లాడాల్సింది పోయి నన్ను శిక్షిస్తున్నాడు అనేసి తను ఎప్పుడైతే ఆ యొక్క వేదనకు గురవుతుందో అప్పుడు అక్కడ తండ్రి ఆ న్యాయస్థానం నుండి బయటకు వచ్చి తన దగ్గర ఉన్న కోర్టు అంతా పక్కకు తీసి కుమార్తెకి చెక్ ఇస్తున్నాడు. రెండు వందలు చెక్ రాసి ఇస్తున్నాడు. అమ్మ నువ్వు నువ్వు ఏదైతే కోర్టులో కట్టాలో అది నువ్వు కట్టేసేయమ్మా అనేసి చెప్తాడు. పోన్లే డబ్బులైనా ఇచ్చాడు పర్వాలేదు అనేసి తను సంతోషిస్తుంది. అయితే కొరడా దెబ్బలు ఒకటి మిగిలి ఉన్నాయి. కొరడా దెబ్బలు కొట్టాలి అనేసి ఇస్తే అది చెప్తాడనమాట. కొరడా దెబ్బలు కొట్టడానికి వచ్చిన వ్యక్తి నీ కుమార్తెని నేను కొట్టడానికి నాకు మనసు రావట్లేదు అంటే మీ కుమార్తె కదా అంటే ఇక్కడ న్యాయ అన్యాయాలు అన్నవి న్యాయంగానే జరగాలి, తీర్పు ఇచ్చిన దాన్ని బట్టే తీర్పు ఉండాలి, నువ్వు మాత్రం నా కుమార్తె అని చూడకనేసి కొట్టమని చెప్తాడు. ఆ కొరడా కొట్టే వ్యక్తి కళ్ళు మూసుకొని కొరడా కొడుతుంటే పది కొరడాలు కొట్టి భయం భయంగా నా కుమార్తె వైపు చూస్తే ఆ కుమార్తె మీద కొరడాలు లేవు కానీ ఆ తండ్రి మీద కొరడా దెబ్బలు ఉన్నట్లుగా కనబడ్డాయి. ఉన్న తర్వాత తన తండ్రి ఏం చేస్తున్నాడంటే కుమార్తెని హత్తుకొని, నేను న్యాయస్థానం మీద ఉన్నాను కనుక ఈ న్యాయాన్ని నేనేం చేయాలంటే న్యాయం చేయాలి, ఈ న్యాయానికి న్యాయం చేయాలి. న్యాయం చేయడం మాత్రమే కాదు కానీ నీ యొక్క ప్రేమను కూడా నేను పొందుకోవాలి. తండ్రిగా నేను నీకు రక్షించను, ఆ న్యాయస్థానంగా నా యొక్క బాధ్యతను కూడా నీకు నెరవేర్చాను అనేసి తెలియజేస్తున్నాడు. తండ్రి అయిన కుమారుడు కూడా ఏంటంటే తనను తాను శిక్షిస్తున్నాడు, అంత మాత్రమే కాదు కానీ తనని కూడా రక్షిస్తున్నట్లుగే కనబడుతుంది. న్యాయస్థానము కోరింది ఏమిటంటే, ఈ యొక్క లోకం కోరింది ఏంటంటే యేసు ప్రభు వారిని సిలువేయాలని కోరింది. తండ్రి కోరుకున్నాడు కుమారుని యొక్క ప్రేమని పొందుకోవాలనేసి. మనం ఏ పరిస్థితిలో ఉన్నామన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ పరిస్థితుల నుండి చివరికి ఒక కారణాన్ని మనము తెలియజేసుకుందామండి. మనిషి ప్రతి ప్రతి మనిషిలోని ఏంటంటే బలహీనత అన్నది ఎక్కువగా ఉంటది. ఆ బలహీనతలు ఏం చేసుకోవాలంటే అలవర్చుకోవాలి. అయితే దేవుని వాక్యంలో నిలవాలి. అంత మాత్రమే కాదు కానీ దేవుడు ఏ ఆజ్ఞలు ఇస్తారో ఆ ఆజ్ఞల్లోనే మనం కట్టుబడి జీవించే వారిగా ఉండాలి. దేవుని వాక్యాన్ని క- కలిగి ఉండాలి. దేవుడు నాకు శ్రమలు రాగానే దేవుడు నన్ను విడిచిపెట్టేశారు, అయితే శిక్షకి నేను పాత్రుడిని కాదు అనేసి మనం ఏం చేస్తామంటే మన యొక్క ఆలోచన అన్నింటిని కూడా వదిలేస్తూ ఉంటాం. కానీ ఈ శిక్షకు అయితే నేను ఈ యొక్క శిలువ మరణానికి నేను కూడా నా, నా పాపము కూడా ఒక కారణమేమో, నా పాప భారాన్ని బట్టే యేసు ప్రభువారు శిలువ మరణం పొందుతున్నారేమో, అందుకనే నేను ఈసారి నుండి అయినా నేను రక్షించ రక్షించబడాలి, నా వలన ఇంకెవ్వరు కూడా నా హాని కలగకూడదు, ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదని మారు మనసు కలిగి రక్షణలోనికి వచ్చి మనం దేవునికి విధేయతలు కలిగి జీవించే వారిగా ఉండాలని దేవుని వాక్యము మనకి సెలవిస్తుంది. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.